జరుగు వెనక్కి జరుగు కొంచెం.
కోట శ్రీనివాసరావు గారు ఒక శకం ఈరోజు ముగిసింది.
ఫోటోలు తీయొద్దు.
నాకు ఆయనకి ఉండే ఉన్న ఆత్మీయత
సైలెంట్ ఉండండి అన్న.
ఎన్నో సందర్భాల్లో, ఎన్నో చిత్రాల్లో ఆయనతో పనిచేసే అవకాశం నాకు దక్కడంతో మా అనుబంధాన్ని అందరికీ వ్యక్తం చేయడం ఒక అదృష్టంగా భావిస్తున్నాను. ఆ మహానుభావుడితో అంతటి మహనీయ మహనీయ మహనీయుడైనటువంటి నటుడితో పనిచేయడం పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. ఈ రోజు ఆయన లేకపోవడం తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి ఒక తీరని లోటు. వారి కుటుంబానికి నా సానుభూతులు. ఆయన ఎక్కడున్నా ఆయన చల్లని చూపు మనందరి మీద ఉండాలి అని ఆ భగవంతుడిని ప్రార్థిస్తున్నాను. యాక్టింగ్ ఇండస్ట్రీకి, నటనకి ఒక నిలువెత్తు రూపం కోటా శ్రీనివాసరావు గారు.
అన్నా, ఇది సెల్ఫీ సెల్ఫీ టైమా?
ఒకళ్ళే కోటా శ్రీనివాసరావు గారు, ఇంకో కోటా శ్రీనివాసరావు గారు మళ్ళీ పుట్టరు, మళ్ళీ రారు.
ఇది సాడ్ మూమెంట్ కదా.
అందుకే నేను అందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఈ రోజు మనకి ఉన్న మాధ్యమాల్లో ఆయన మనకి మిగిల్చి వెళ్ళిపోయినటువంటి ఎన్నో అద్భుతమైనటువంటి పాత్రలు, చిత్రాలు ఉన్నాయి. Let's celebrate Kota Srinivasa Rao. అందరికీ నా విజ్ఞప్తి, బాధపడకుండా ఎంతైతే మనల్ని ఆయన రంజింపజేశారు, ఒక కారణంతో చేశారు, మనం దాన్ని, ఆ పాత్రల్ని, ఆయన మనకిచ్చినటువంటి ఎంటర్టైన్మెంట్ ని మనం సెలబ్రేట్ చేసుకుందాం.